గుంతలుంటాయి, గుంతలను తప్పించుకొని వెళ్ళాలని ఈరోజు మినిస్టర్ కృష్ణదాస్ గారు కూడా మాట్లాడి, ఇవన్నీ కూడా ఏంటంటే మా వల్ల ఏమీ అవ్వదు, మా వల్ల చేత కాదు, సమస్యలు అయితే ఉన్నాయని వాళ్ళకి వాళ్ళే ఒప్పుకుంటున్నారు. చెత్త మీద పన్నులు వేశారని కూడా వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఎందుకు వేయకపోతే రాష్ట్రం నడిచేది ఎలా అని అంటే, రాష్ట్రం ఎన్ని ఎంతకాలం నుంచి నడుస్తుంది? ఈరోజు మన ఇండిపెండెన్స్ వచ్చిన స్వాతంత్రం వచ్చిన నుంచి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు రాష్ట్రం నడుస్తుంది. ఎప్పుడు చెత్తల మీద ఈ రకంగా పనులు వేయలేదు కదా. అయినా కార్యక్రమాలు అన్నీ కూడా జరిగాయి కదా. అయినా గ్రామంలో ఉన్న శానిటేషన్ కానీ, వార్డులో ఉన్న శానిటేషన్ కానీ చక్కగా గతంలో ప్రభుత్వాలు చేశాయి. ఈరోజు ఎందుకు అది చేయకుండా చెత్త మీద స్పెషల్గా ఈరోజు పన్నులు వేస్తున్నారు? ఎందుకంటే వీళ్ళకి చేతన అవ్వట్లేదు. వీళ్ళకి రెవెన్యూ ఏ రకంగా జనరేట్ చేయాలి, సరైన మార్గాల్లో ఎలా జనరేట్ చేయాలో తెలియక పేదవాడి మీద, సామాన్యుల మీద వాళ్ళందరూ కూడా ఈ పన్నుల భారం మోపి ఈరోజు ఎప్పుడైతే ప్రజలు అడుగుతున్నారు ఎందుకయ్యా మా మీద ఈ భారం మోపుతున్నారని అంటే, మీరు అలాగే పడండి, లేకపోతే చెత్త మీ ఇంటి దగ్గర వేస్తామని చెప్పే పరిస్థితికి ఈరోజు ఎమ్మెల్యేలు వచ్చారని అంటే అది చాలా దారుణం. అలాగే మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు గుంతలుంటే తప్పించుకొని వెళ్ళాలని అంటున్నారు, కానీ గుంతలు మేము వేయము కప్పమని అంటున్నారని అంటే వాళ్ళే ఒప్పుకుంటున్నారు గుంతలు ఉన్నాయని, మా వల్ల చేత కాదని ఒప్పుకుంటున్నారు. సో ఈ అన్ని ఈ యొక్క రిమార్క్స్ తాలూకు ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే మా వల్ల అవ్వట్లేదు, సమస్యలు పెరుగుతున్నాయి, మేమేమీ చేయలేము, మా ప్రభుత్వం ఏమీ చేయలేదని ఒప్పుకుంటున్నారు. అది చాలా దారుణం. ప్రజలు ఈ రోజుకైనా సరే కళ్ళు తెరిచి సరైన వ్యక్తులు ఎవరు పరిపాలించారనేది తెలుసుకుంటారని కూడా మేము ఆశిస్తున్నాం.